Welcome to my channel N Swathi learning world. ఈ వీడియోస్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. క్వశ్చన్ నెంబర్ వన్, రాష్ట్రపతిని తొలగించే పద్ధతిని ఏమంటారు? ఆన్సర్ మహాభియోగ తీర్మానం. క్వశ్చన్ నెంబర్ టూ, ఎన్నికల సంఘంలోని ఇతర సభ్యులను ఎవరి సిఫారసుపై రాష్ట్రపతి తొలగిస్తాడు? ఆన్సర్ ప్రధాన ఎన్నికల కమిషనర్. క్వశ్చన్ నెంబర్ త్రీ, రాష్ట్రపతిపై మహాభియోగ తీర్మానం ప్రవేశపెట్టడానికి ఎంతమంది పార్లమెంట్ సభ్యులు బలపరచాలి? ఆన్సర్ ఒకటి బై నాలుగో వంతు సభ్యులు. క్వశ్చన్ నెంబర్ ఫోర్, ఏ చట్టం ద్వారా భారతదేశంలో తొలిసారిగా ఎన్నికలను ప్రవేశపెట్టారు? ఆన్సర్ పద్దెనిమిది వందల తొంభై రెండు ఇండియన్ కౌన్సిల్ చట్టం. క్వశ్చన్ నెంబర్ ఫైవ్, మన దేశ అధ్యక్షుని ఎన్నిక విధానాన్ని ఏ దేశ రాజ్యాంగం నుండి గ్రహించబడింది? ఆన్సర్ ఐర్లాండ్ రాజ్యాంగం. క్వశ్చన్ నెంబర్ సిక్స్, ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం రెండు వేల పద్నాలుగులోని పదవ షెడ్యూల్లో పేర్కొనబడిన మొత్తం ప్రభుత్వ రంగ సంస్థలు? ఆన్సర్ నూట నలభై రెండు. Question number seven, Kamalanathan committee ఎప్పుడు నియమించబడింది? ఆన్సర్ రెండు వేల పద్నాలుగు జూన్. క్వశ్చన్ నెంబర్ ఎయిట్, నవ్యాంధ్రప్రదేశ్లో నూతన పారిశ్రామిక విధానం ఎప్పుడు ప్రారంభించబడింది? ఆన్సర్ రెండు వేల పదిహేను ఏప్రిల్. క్వశ్చన్ నెంబర్ నైన్, ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం రెండు వేల పద్నాలుగులో మొత్తం ఎన్ని భాగాలు ఉన్నాయి? ఆన్సర్ పన్నెండు. క్వశ్చన్ నెంబర్ టెన్, రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలోని సంస్థల గురించి తెలిపేవి? ఆన్సర్ విభజన చట్టంలోని తొమ్మిదవ షెడ్యూల్, విభజన చట్టంలోని అరవై ఎనిమిదవ సెక్షన్, విభజన చట్టంలోని ఎనభై తొమ్మిదవ కేటలాగ్. క్వశ్చన్ నెంబర్ లెవెన్, ఎవరి కాలంలో విష్ణుకుండినులకు పల్లవులకు మధ్య ఘర్షణ ప్రారంభమైంది? Answer Govindavarma. Question number twelve, Chalukya రాణులలో ఏ రాణి పేరు మీద బెజవాడ నిర్మించబడింది? ఆన్సర్ బెజ్జ మహాదేవి.